ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమంది ఎంత తిన్నా సన్నగా గట్టిగా కనిపిస్తారు. మరి కొంతమంది కొద్దిగానే తింటారు, కానీ గాలి కొడితే టైరు పెరిగినట్టుగా ఉబ్బినట్టుగా వాళ్ళు ఊరికే పెరిగిపోతూ ఉంటారు. ఇక నేను గాలి పీల్చినా పెరిగిపోతున్నానండి అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మరి దీనికి కారణం ఏమై ఉంటుంది అనేది చూస్తే హెరిడిటరీ ఎఫెక్ట్స్ ఉంటాయని, శారీరక శ్రమను, కొన్ని రకాల అనారోగ్య కారణాలను ఇట్లా అనుకుంటూ ఉంటాం. కానీ దీని వెనక ఒక సైంటిఫిక్గా వాస్తవం ఉందని స్పష్టంగా రుజువైన విషయాన్ని డాక్టర్ D. Nageshwara Reddy గారు, మన ఏషియాలోనే ప్రముఖ డాక్టర్, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, మన భారత ప్రభుత్వం వారికి పద్మభూషణ్ అవార్డు ఇచ్చి సత్కరించింది. చాలా పరిశోధనలు మన ఇండియాలో వారు చేసినంత పరిశోధనలు ఇంకెవ్వరు చేయరని చెప్పొచ్చు. మహామేధావి వారు. ఈ ప్రేగుల మీద స్పెషల్గా పరిశోధనలు వాళ్ళ ఇన్స్టిట్యూషన్లోనూ ప్రపంచవ్యాప్తంగా జరిగే వాటిని అధ్యయనం చేసి మనకు అవేర్నెస్ కలిగిస్తూ ఉంటారు. ఇలాంటి తక్కువ తిన్నా ఎక్కువ బరువు పెరగటానికి ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలే కారణమని ఈ మధ్య పరిశోధనలనే రుజువు చేస్తున్న వాస్తవాన్ని వారు తెలియచేశారు. మన తెలుగు పేపర్స్లో కూడా చాలా వాటిలో వారి ఇంటర్వ్యూ వచ్చింది. వారు ఇచ్చిన ఇంటర్వ్యూలో మన ప్రేగుల్లో మంచి బ్యాక్టీరియాలు, చెడ్డ బ్యాక్టీరియాలు అని రెండు రకాలుగా ఉంటాయి. ఎవరిలో అయితే జీవనశైలి, మంచి ఆహార నియమాలు, ఇంటి పట్టునే వంట తింటూ ఇలాంటి ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉంటారో అలాంటి వారి ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉంటాయి. ఎవరైతే కాస్త అస్తవ్యస్తమైన జీవనశైలిలో ఉంటారో, అంటే లేటుగా తినటం, లేటుగా పడుకోవటం, లేటుగా లేవటం, బయట ఆహారాలు ఎక్కువ కొనుక్కు తినటం, రెస్టారెంట్లకి లేకపోతే డోర్ డెలివరీ చేయించుకున్న ఫుడ్స్ ఎక్కువ తింటాం, packed foods, tinned foods, processed foods ఇలాంటి వాటిని తింటారో ఇలాంటి వారికి చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ఉంటాయి. ఇలాంటి బయట ఆహారాలు తిన్నప్పుడు బయట ఆహారాలు నిల్వ ఉంచడానికి అందులో వాడే కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ వీటి ఎఫెక్ట్ కారణంగా చెడ్డ సూక్ష్మజీవులు పెరుగుతాయట. Chips, burgers, cool drinks, ice క్రీములు, పఫ్ఫలు ఇలాంటివన్నీ ఇచ్చారు చూడండి. ఇవన్నీ తినటం ద్వారా చెడ్డ సూక్ష్మజీవులు బాగా పెరుగుతున్నాయని పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. ఇక్కడ ఇంపార్టెంట్ వాస్తవం వారిచ్చింది ఏంటో తెలుసండి. ఎవరి ప్రేగుల్లో అయితే చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ఉంటాయో వాళ్ళకి తక్కువ తిన్నా ఎక్కువ క్యాలరీస్గా ఈ ఆహారాల్ని మార్చేస్తాయట. వారిచ్చిన ఎగ్జాంపుల్, వంద క్యాలరీల ఆహారాన్ని మనం తిన్నామనుకోండి, ఒక ఇడ్లీ తిన్నాం, మన ఇంట్లో చేసుకునే ఈ సైజు ఇడ్లీ వంద శక్తి వస్తుంది, వంద క్యాలరీల శక్తి వస్తుంది. ఈ వంద క్యాలరీల ఆహారాన్ని చెడ్డ సూక్ష్మజీవులు మీ ప్రేగులు ఎక్కువ ఉన్నాయనుకోండి, రెండు వందల క్యాలరీల ఆహారంగా మార్చేస్తాయట. అంటే మీరు రెండు ఇడ్లీలు తిన్నట్లు అవుతుంది, ఒక ఇడ్లీ తిన్నా రెండు అయిపోతుంది, మీరు ఇంతే తిన్నా అంత తిన్నట్లు అయిపోతుంది. అలా మార్పు ప్రేగుల్లో జరిగిపోతున్నది. దానికి కారణం చెడ్డ సూక్ష్మజీవులు. ఈ మంచి సూక్ష్మజీవులు చెడ్డ సూక్ష్మజీవుల మధ్య వ్యత్యాసాన్ని మరి సైంటిఫిక్ పరిశోధనలు ఎలా రుజువు చేస్తున్నాయని తీస్తే తాజా అధ్యయనాలన్నీ ఇట్లాంటి వాటి మీద ఎక్కువగా చేస్తున్నారు. అద్భుతమైన వాస్తవాలు ఈ మధ్య బయటకు వస్తున్నాయి. మన ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలు మనం తిన్న ఆహారాన్ని అరిగించటం, అరిగించిన ఆహారాల్లో ఉండే పోషకాల్ని ప్రేగుల గుండా రక్తము లోపలికి వెళ్ళేటట్టు చేయటము, అట్లాగే ప్రేగుల్లో కాస్త హాని కలిగించే ఏమన్నా ఉంటే వాటిని లోపలికి పంపించకుండా కిందకు పంపించేసి మంచిగా చేయటం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాయి. ఇక్కడ ఎవరికైతే జీవనశైలి మంచి ఆహారపు అలవాట్లు ఉంటాయో, ఫైబర్ ఫుడ్ బాగా తీసుకుంటూ ఉంటారో, హెల్దీగా ఫ్రూట్స్, సాలడ్స్, కాస్త జ్యూసులు, నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇట్లా న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తింటారో, హోమ్లీ ఫుడ్ లాంటివి తింటూ ఫైబర్ ఫుడ్ ఎక్కువ తింటారు, ఇలాంటి వారికి గుడ్ బ్యాక్టీరియాలు ప్రేగులు ఎక్కువ ఉండి ఈ గుడ్ బ్యాక్టీరియాలు ఏం చేస్తాయి, మనం తిన్న ఆహార పదార్థాలన్నిటినీ జీర్ణం చేసిన తర్వాత ఈ గుడ్ బ్యాక్టీరియాలు సెరటోనిన్ అనే హార్మోన్ని విడుదల చేస్తాయి. ఈ సెరటోనిన్ ఏం చేస్తుంది, ఆహారాల్ని సక్రమంగా డైజెషనేట్ చేసి మన శరీరానికి పోషకాలన్నింటినీ బాగా పంపించే పని చేస్తుంది. ముఖ్యంగా శరీరం బరువు పెరగకుండా, మనం ఒకవేళ ఎక్కువ తిన్నాం అయినా బరువు పెరగకుండా నియంత్రించే పని ఈ సెరటోనిన్ చేస్తుంది. ఆ సెరటోనిన్ రిలీజ్ చేసింది గుడ్ బ్యాక్టీరియాలు. అందుకని గుడ్ బ్యాక్టీరియాలు ఉంటే మనం రెండు సార్లు మూడు సార్లు కాస్త ఎక్కువ మొత్తంలో తిన్నా అది శరీరం బరువు పెరగకుండా నియంత్రించే ప్రక్రియ చేస్తుంది. ఈ serotonin hormone ninety two percent మన ప్రేగుల్లో తయారవుతుందని రుజువైంది. అంటే మనం సంతోషంగా ఆనందంగా ఉన్నప్పుడు మెదడులో సెరటోనిన్ బాడీలో రిలీజ్ అవుతుంది, కానీ అది ఎయిట్ పర్సెంటే. కానీ నైంటీ టూ పర్సెంట్ ప్రేగుల్లో రిలీజ్ చేసేది గుడ్ బ్యాక్టీరియాలు. మంచి ఆహారం తిన్న వారికి ఇవి రిలీజ్ అవుతుంది. ఈ సెరటోనిన్ హార్మోన్ హ్యాపీ హార్మోన్, మీరు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండేటట్టు, మీరు బాగా యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉండేటట్టు చేసే హార్మోన్ ఈ సెరటోనిన్. గుడ్ బ్యాక్టీరియాల వల్ల జరిగే మేలు ఇది. అందుకని మీరు ఎక్కువ తిన్నా బరువు పెరగకుండా కొందరు ఉంటున్నారంటే ఇది. ఇక కొంతమంది కొద్దిగా తిన్నా లావైపోతున్నారే, మరి వాళ్ళలో ఏం జరుగుతుంది? వాళ్ళలో బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉన్నట్టు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక అంతే, అంతకంటే ఆప్షన్ లేదు కదా. ఇక నేను కొంచెమే తింటున్నానండి ఎందుకు లావు అవుతున్నానంటే ఒక ఇడ్లీ లోపలికి వెళ్ళాక రెండు ఇడ్లీలుగా మారిపోతున్నాయి. మరి దాన్ని చేసేది చెడ్డ బ్యాక్టీరియాలు. ఈ చెడ్డ బ్యాక్టీరియాలు మనం తినే ఆహారాలను ఏం చేస్తాయి? డైజెషన్ చేసి అక్కడ మంచి బ్యాక్టీరియాలు మెల్ సెరటోనిన్ని రిలీజ్ చేస్తే ఈ చెడ్డ సూక్ష్మజీవులు ఆహారాల్ని జీర్ణం చేశాక ఇవేమి రిలీజ్ చేస్తాయి తెలుసా? మెలటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ చేస్తాయి. ఈ మెలటోనిన్ హార్మోన్ ఎక్కువ ప్రేగుల్లో రిలీజ్ అయిందనుకోండి, ఇదేం చేస్తుంది? వంద క్యాలరీలు తిన్న ఆహారాన్ని కూడా రెండు వందల క్యాలరీలుగా రెట్టింపుగా మార్చేస్తుంది. అందుకని మీరు ఈ ఆహారం అంతా లోపలికి వెళ్ళేటట్టు కొవ్వుగా మారి పేరుకునేటట్టు చేస్తుంది ఈ మెలటోనిన్. అంచేతని తక్కువ తిన్న ఎక్కువ బరువు పెరగటానికి చెడ్డ సూక్ష్మజీవులు మెలటోనిన్ ప్రొడ్యూస్ చేసి ఈ రకమైన రసాయనిక చర్యకు కారణం అవుతున్నాయి. ఈ మెలటోనిన్ హార్మోన్ నిద్రపుచ్చే హార్మోన్. రాత్రిపూట అంటే పర్వాలేదు, కానీ ఈ చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ మొత్తంలో మెలటోనిన్ రిలీజ్ చేస్తే మీకు డే టైం కూడా నీరసంగా, మత్తుగా, బద్ధకంగా, నిస్సత్తువుగా ఇలాంటి లక్షణాలు మీరు ఎక్కువ మందికి ఎవరికన్నా అనిపిస్తున్నాయంటే చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువగా రిలీజ్ చేసే మెలటోనిన్ యొక్క నష్టం అన్నమాట. అందుకని వంద క్యాలరీలు తిన్నా రెండు వందల క్యాలరీలుగా మార్చే చెడ్డ సూక్ష్మజీవుల యొక్క యాక్షన్ అని మనం గ్రహించాలి. వంద క్యాలరీలను కూడా రెండు వందల క్యాలరీలుగా మార్చే పని చెడ్డ సూక్ష్మజీవులు ప్రేగుల్లో చేసి ఆహారాలన్నీ బ్లడ్లోకి వెళ్ళి కొవ్వుగా మారేటట్టు ఎక్కువగా చేస్తున్నాయి. కాబట్టి ఇక్కడి నుంచైనా తినే ఆహారము, మన జీవనశైలి, మన ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియాల మీద ఎంతో డైరెక్ట్గా ప్రభావాన్ని చూపుతున్నాయని మనం అర్థం చేసుకుంటున్నాం. కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా పెరిగి చెడ్డ బ్యాక్టీరియా తగ్గాలంటే సాయంకాలం ఆరు గంటలకల్లా నట్స్, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ లాంటివి తినేయండి. ఇందులో ఉండే ఫైబర్ కానీ, ఇందులో ఉండే మంచి పోషకాలు కానీ గుడ్ బ్యాక్టీరియా డివిజన్కి బాగా ఉపయోగపడతాయి. రాత్రంతా పన్నెండు గంటలు పొట్టకు రెస్ట్ ఇవ్వండి. గుడ్ బ్యాక్టీరియా తెల్లవార్లు పెరుగుతుంది, బ్యాడ్ బ్యాక్టీరియా తగ్గిపోతుంది. ఇది చేయండి. ఇక పగటిపూట తీసుకునే ఆహారాల్లో కాస్త లైట్గా పులిసిన పెరుగు, అట్లాగే ఎప్పుడన్నా కాస్త పండ్లు కూడా బాగా పండిన పళ్ళు ఉంటాయి, దోరగా ఉన్నప్పటికంటే కొంచెం పండిన మాగిన పళ్ళు ఉంటాయి కదా, వాటిలో గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. హై ఫైబర్ ఫుడ్ బాగా తింటుంటే గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. అందుకని కాస్త బీన్స్ కానీ ఇట్లాంటి ఆహారాలు, చిక్కుడు విత్తనాలు, రకరకాల మంచి విత్తనాలు ఇట్లాంటివి తింటుంటే గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతుంటాయి. ఇలాంటి వాటిలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే, జీవనశైలి మార్చుకుంటే మనం మళ్ళా హెల్దీ బ్యాక్టీరియా ద్వారా మరి బరువు పెరగకుండా నియంత్రించుకోవడానికి మంచి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.